Awaaz News, True Voice.
నమస్కారం, ఆవాజ్ న్యూస్ కి స్వాగతం. మెదక్లో దళిత నాయకుడు మారెల్లి అనిల్ హత్యపై స్పందించిన రాష్ట్ర S C S T commissioner chairman Bakki Venkataiah హంతకులను తక్షణమే అరెస్ట్ చేయాలని పోలీసులకు ఆదేశాలు జారీ చేశారు. గురువారం అనిల్ కుటుంబాన్ని పరామర్శించిన ఆయన ఈ హత్యను ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ కేసుగా నమోదు చేయాలని సూచించారు. దళిత నాయకులపై దాడులు ఏవి సహించబోమన్నారు.
తగిన ఆదేశాలు ఇస్తా ఉన్నా. మరి ఐజీ గారితో కూడా మాట్లాడిన రాగా ఎస్పీ గారితో కూడా మాట్లాడినా, మేము కూడా తీవ్ర ప్రయత్నం చేస్తున్నాం సార్. తప్పకుండా ఒక రెండు రోజులల్లా రెండు రోజుల వాళ్ళు దోషులను పట్టుకునేందుకు సర్వ ప్రయత్నాలు చేస్తున్నామని చెప్పి మరి ఐజీ గారు కానీ ఎస్పీ గారు కానీ హామీ ఇవ్వడం జరిగింది. నేను ఒకటే ఈ యొక్క కేసును నేను ఎస్పీ గారితో మాట్లాడినా, ఈ యొక్క మర్డర్ కేసుతో పాటు ఎస్సీ ఎస్టీ కేసు కూడా దీన్ని సెక్షన్లు కూడా చేర్చాలని చెప్పి కూడా ఎఫ్ఐఆర్ చేర్చాలని చెప్పి కూడా నేను ఎస్పీ గారికి నేను ఇన్స్ట్రక్షన్ ఇచ్చిన. తప్పకుండా మరి అన్ని కుటుంబానికి తప్పకుండా న్యాయం చేస్తాం. వాళ్ళ భార్య కానీ, వాళ్ళ తల్లిదండ్రులు కానీ, వాళ్ళ సిస్టర్ కానీ, వాళ్ళ బ్రదర్ కానీ పాపం చాలా అమాయకులు. మరి ఇటువంటి ఇప్పుడే ఎదుగుతున్నట్టు దళిత నాయకుని మీద ఈ రకంగా కిరాతకంగా హత్య చేయడం మనందరూ కూడా ఈ మేధావులు దళిత సంఘాలంతా కూడా గ్రహించాలి. ఇది ఇటువంటి హత్యలు ఈ మధ్య కాలంలో చాలా జరుగుతూ ఉన్నాయి. మరి ఎదుగుతున్నటువంటి దళిత వర్గాల మీద దాడులు అనేవి అధికమైపోతూ ఉన్నాయి. ఇలా నిన్న కూడా ఒక ఎస్టీ ఇది జరుగుతున్నా ఎస్టీని ఒక మా ఎస్టీ అనే నాయకును ఆయన కూడా ఇదే ఇట్లే మర్డర్ చేయడం జరిగింది. ఈ రకంగా హత్యలు చేయడం మాత్రం ప్రజాస్వామ్యంలో మంచి పద్ధతి కాదు. మరి అంబేద్కర్ బా నడిచిన నాటిన బాటలో చూసిన బాటలో మనమంతా నడిచి మరి బోధించు సమ్మెకించు పోరాడే నిదానంతో మనమంతా కూడా ఎదిరించాలి. తప్పకుండా కుటుంబానికి మనమంతా కూడా అండగా నిలవాలని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ ఉన్నాను. మరి గౌరవ మన జిల్లా ఇన్ఛార్జ్ మంత్రి గారితో మాట్లాడి, మన జిల్లా మన రాష్ట్ర ముఖ్యమంత్రితో మాట్లాడి, మన మీ మీ యొక్క ఈ స్థానిక వాళ్ళతో కూడా మాట్లాడి తప్పకుండా కుటుంబానికి తగిన న్యాయం జరిగే విధంగా ఎస్సీ ఎస్టీ కమిషన్ అండగా ఉంటుందని చెప్పి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తాం.